రీసర్వే అనేది మన జగన్ గారు తెచ్చారు. కానీ రీసర్వేలో నీతి ఆయోగ్ చెప్పింది ఒకటి, ఈయన దాన్ని మార్చి వీళ్లకు తగ్గట్టుగా మార్చుకొని వీళ్ళ స్వలాభం కోసం చేసి వీళ్ళు లాభ పొందాలని చేయడం చాలా తప్పండి. వీళ్ళకి అనుకూలంగా మార్చుకున్నారు. ఇప్పుడు రీసర్వేలో చేసాం కరెక్టే, మీ భూమి ఉంటే మీ ఫో యజమాని ఫోటో ఉండాలి, కానీ ఎవరో సీఎం ఫోటో మొత్తం అంత పెద్ద ఫోటో సీఎంది అవసరమా? మళ్ళీ రాజముద్ర, గవర్నమెంట్ది రాజముద్ర లేకుండా మీ ఫోటో పెట్టుకుంటే అది మీ పార్టీ మీ ఆస్తి అయింది కానీ ఆ భూ యజమాని ఆస్తి కాదు కదా. మీకు ఇప్పుడు ఏదేం సార్, ల్యాండ్ ఉంది, ల్యాండ్ ఉంటే నాలుగు పక్కల హద్దులు వేశారు, నాలుగు పక్కల నాలుగు రాళ్ళు కొట్టండి, వాళ్ళకి తెలిసిద్ది కదా. మీ బొమ్మ అక్కడ పెట్టడం ఏంటి అంటే మీకు అంత పబ్లిసిటీ పిచ్చ. ఈ పబ్లిసిటీ కోసమే మీరు ఎన్నో కోట్లు ఖర్చు చేశారు. ఆ పుస్తకాల మీద మీ బొమ్మ ఉండటం, ఆ రాళ్లపైన జగన్ అన్న సర్వే రాళ్ళు అని మీ పేరు రాయటం, అది మీకు అవసరమా? అంటే మీకు పబ్లిసిటీ పిచ్చే కానీ ఆ ప్రజల డబ్బు నాశనం చేయటం దాన్ని ఉపయోగించేద్దామని మీరు అలా చేయాలా? అంతేగాని చంద్రబాబు గారు మీరు విద్యా కానుకలు మీ బ్యాగులు వేశారు, దానిపైన మీ ఫోటో తీసేసి చంద్రబాబు బొమ్మ వేసుకోలేదుగా, ఎందుకు అనవసరమైన ప్రజలపైన? ఇక్కడికే మన రాష్ట్రం అధోగతి పాలై అభివృద్ధికి ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది.